శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం డెబ్బై ఎనిమిదవ అధ్యాయంలో దుర్యోధనుడు ధృతరాష్ట్రుడికి పాండవుల యొక్క రాజసూయంలో వచ్చినటువంటి కానుకల వివరాలు చెప్పడం అనేటువంటిది తెలుసుకుందాం. రెండు పాఠాలలో గత రెండు పాఠాలలో కూడా మనం ఈ విషయాన్ని ప్రస్తావించుకున్నాం. రాజసూయంలో పాండవుడికి అనేక మంది రాజులు ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో ఆ కానుకల యొక్క వివరాలన్నీ కూడా దుర్యోధనుడు బాధతో, కడుపు మంటతో తండ్రి అయిన ధృతరాష్ట్రుడికి చెప్పడం జరుగుతుంది. ఇన్ని ఇంత ఐశ్వర్యం వచ్చింది, ఇంత సంపద వచ్చింది, ఆ సంపదని ఎలాగైనా సరే నేను హస్తగతం చేసుకోవాలి, యుద్ధం చేసైనా సరే, జూదమాడైనా సరే, ఏ విధంగా అయినా సరే, ఏది సులభమైతే ఆ సులభమా. అందువలన అలా జూదానికి ఒప్పించడం కోసం అని చెప్పి ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు తాను స్వయంగా తన చేతులతో తాను తీసుకుని పక్కన పెట్టించినటువంటి ఆ కానుకల చిట్టా చెప్తున్నాడు. అనేకమైనటువంటి ప్రాంతాలలో, వివిధమైనటువంటి ప్రాంతాలలో వాళ్ళ వాళ్ళ ప్రసిద్ధి చెందినటువంటి వస్తువులు, అంతేకాకుండా పదార్థాలు, పళ్ళు, అలాగే పశు సంపద, చందనములు మొదలైనటువంటివన్నీ ఆయా ప్రాంతాల్లో ప్రసిద్ధమైనటువంటివన్నీ రాజసూయంలో ధర్మరాజుకి కానుకలుగా వచ్చాయి. ఆ వివరాలు మరికొన్ని చెప్పవలసి ఉన్నాయి ఈ అధ్యాయంలో. నిన్నటి పాఠంలో మనం దాదాపు నలభై ఐదు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. నేడు మిగతావి చెప్పుకుందాం. అంతవరకు ముందుగా భగవత్ స్మరణ చేసుకుని పాఠ ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. డెబ్బై ఎనిమిదవ అధ్యాయం. దాంట్లో అనేక మంది రాజులు తెచ్చినటువంటి ప్రాగ్జ్యో ప్రాగ్జ్యోతిషాధిపతి అయినటువంటి భగదత్తుడు తెచ్చినటువంటి అనేక కానుకలను చెప్పారు. అలాగే ఏకపాదులు మొదలైనటువంటి ప్రాంతాల వాళ్ళు తెచ్చినటువంటి అనేకమైనటువంటి అశ్వాల గురించి, గాడిదల గురించి, అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి గాడిదలు, ఎంత బరువైనా మోస్తాయి, అటువంటి గాడిదల్ని కూడా చెప్పడం జరిగింది.
అలాగే తథైవేంద్రాయుధ నిభాన్ సంధ్యాభ్ర సంధ్యాభ్ర సదృశానపి అనేక వర్ణానారణ్యాన్ గృహీత్వా అశ్వాంస్తథా బహూన్. అశ్వాం అశ్వములు గుర్రములు ఎట్లా ఉన్నాయంటే ఇంద్రాయుధ నిభాహ, ఇంద్రాయుధం మనకి మామూలుగా ఆకాశంలో కనిపించేటువంటి ఇంద్రధనస్సు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి వర్ణంతో ఉండేటువంటి అనేకమైనటువంటి అశ్వాలను తీసుకొస్తున్నారు. ఏకపాదులు అనేటువంటి వాళ్ళు ఏమన్నా అనేకమైనటువంటి గుర్రాలు, అంతేకాకుండా అశ్వాలని కూడా తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది ఏకపదరాలు. అది కూడా ఎర్రటి వర్ణం కలిగినటువంటివి. ఇక్కడేమైనా ఇంద్రధనస్సు వర్ణం వల్లే ఉన్నటువంటివి, సంధ్యాకాల మేఘంలా ఉన్నటువంటి ఎర్రగా ఉన్నటువంటి అనేకమైనటువంటి అడవి గుర్రాలు ఇవన్నీ కూడా. సంధ్యాభ్ర సంధ్యాభ్ర అనే పదానికి అర్థం సంధ్యా సమయం యొక్క ఎరుపుదనం ఎలా ఉంటుందో ఆ ఎరుపు వర్ణంతో ఉండేటువంటి గుర్రాలు, అట్లాంటి వారు అవన్నీ కానుకలుగా వచ్చాయి. ఆ తర్వాత జాతరూపమనర్ఘ్యం చ దదుస్తస్యైక పాదకాః, ఇవి కూడా ఏకపాదులు అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు ఇచ్చినటువంటి అశ్వాలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత సింహళులు మొదలైనటువంటి వాళ్ళు, సింహళ దేశం వాళ్ళు. సింహళశ్చ తదా రాజా పరిగృహ్య ధనం బహు. సింహళులు అంటే శ్రీలంక సింహళులు. సింహళశ్చ తదా రాజా పరిగృహ్య ధనం బహు గోశీర్షం హరితస హరిత హరితశ్యామం చందన ప్రవరం మహత్. సింహళం శ్రీలంకలో ఉన్నటువంటిది విభీషణుడు. ఆ విభీషణుడి దగ్గరికి మనకి సహదేవుడు ఆ ప్రాంతానికి విజయుడే వెళ్ళిపోయిన వెళ్ళినప్పుడు అక్కడ ఘటోత్కచుడి ద్వారా సందేశం పంపిస్తాడు విభీషణుడి దగ్గరికి. ఆ విభీషణుడు ఎనభై వేల మంది రాక్షసులతో అద్భుతమైనటువంటి సంపదని రాజసూయాగానికి తరలించాడు. అవి కాకుండా వచ్చినటువంటివి ఇవి. జైత్రయాత్రకి వెళ్ళినప్పుడు సహదేవుడికి ఇచ్చినటువంటి అవి బ్రహ్మాండమైనటువంటి, అవి కాకుండా ఇవి కొంత. సింహళశ్చ తదా రాజా పరిగృహ్య ధనం బహు, అపారమైనటువంటి ధనరాశులు వచ్చాయి అక్కడి నుంచి. గోశీర్షం హరితశ్యామం చందన ప్రవరం మహత్, చందనములు, చందన కాష్టములు, అత్యంత విలువైనటువంటి ఎర్ర చందనం మొదలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి చందన ద్రవ్యాలు వచ్చాయి. భారాణాం శతమేకంతు ద్వారి తిష్టతి వారితః, అట్లాంటి చందన కాష్టాలు కొన్ని వందల వేల లోడ్లు లోడ్లు టన్నులు టన్నులు వచ్చినటువంటి అవన్నీ కూడా ద్వారి తిష్టతి వారితః, ద్వారంలోనే ఎదురు చూస్తూ ఉన్నారు నాన్న వాళ్ళందరూ కూడా. ఏ నగ్న విషయా రాజన్ బర్భర బర్బరేయాశ్చ విశ్రుతాః శతం దాసీ సహస్రాణాం కంబళాంశ్చ సహస్రశః పరిగృహ్య మహారాజ ద్వారి తిష్టంతి వారితాః.
బర్బర దేశీయులు మొదలైనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు, బర్బర దేశం వాళ్ళు కొన్ని వేల మంది దాసీ జనాన్ని పంపించారు రాజసూయాగంలో సేవ చేయడానికి అన్నట్టుగా. కంబళాంశ్చ అనేకమైనటువంటి రత్న కంబళులు, తివాచీలు అంటారు కదా, అట్లాంటివి కొన్ని వేల కంబళులు, తివాచీలు మొదలైనటువంటివన్నీ తీసుకొచ్చి ద్వారం దగ్గర నుంచున్నారు నాన్న వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ అక్కడ దాకా వస్తే లోపల ఖాళీ లేదని చెప్పి నివారించబడ్డారు నా చేత. వారితాహ క్యూ లైన్ లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అది అలాగే పౌండ్రాశ్చ దామలిప్తాశ్చ యథా కామకృతో నృపాః కాలకేయం చ రూప్యం చ పరిగృహ్య పరిచ్ఛదాన్. పౌండ్రులు మొదలైనటువంటి పౌండ్రులు, పౌండ్రక వాసుదేవులు మొదలైనటువంటి వాళ్ళు పేరు సుప్రసిద్ధమైనటువంటి వాళ్ళు. వాసుదేవుడు అని పేరు పెట్టుకున్నటువంటి పౌండ్రక వాసుదేవుడు, నేనే వాసుదేవుని అన్నటువంటి వాడు. అలాగే దాంట్లో అక్కడ దామలిప్తులు మొదలైనటువంటి ప్రాంతం వాళ్ళు యథాకామకృతో నృపాహ, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఆ ప్రాంతంలో సుప్రసిద్ధమైనటువంటివి అవన్నీ కూడా. కాలకేయులు మొదలైనటువంటి వాళ్ళు, కాలకేయులు ఈ పేర్లు కలిగినటువంటివి కూడా కొన్ని కొన్ని ఆధునికమైనటువంటి సినిమాలలో కూడా ఈ పేర్లు వాడుకున్నారు. శతధ్రువంశము, కాలకేయులు, ఈ పేర్లు మొదలైనటువంటివన్నీ కూడా మహాభారతంలో ఉన్నటువంటివి. కాలకేయంచ రూప్యం చ పరిగృహ్య పరిచ్ఛదాన్ పరిచ్ఛదాన్ అనేకమైనటువంటి వస్త్రములని, అద్భుతమైనటువంటి ఊలు వస్త్రాలు, అలాగే పట్టు వస్త్రాలు మొదలైనటువంటివి, సుగంధ ద్రవ్యాలు ఎన్నో తీసుకొచ్చారు. అగరూన్ స్ఫాటికాంశ్చైవ దంతాం జాతి ఫలాని చ తత్కో తత్కోలాంశ్చ లవంగాశ్చ కర్పూరాంశ్చ మహాబలః. ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు. అటువంటి సుగంధ ద్రవ్యాలను తీసుకొచ్చి సమర్పించారు వీళ్ళందరూ కూడా. పైన చెప్పినటువంటి పౌండ్రగౌలు, కాలకేయులు మొదలైనటువంటి వాళ్ళు. అన్యాంశ్చ వివిధాన్ ద్రవ్యాన్ పరిగృహ్యోపస్థిరే ఏతే సర్వే మహాత్మానో ద్వారి తిష్టంతి వారిత. అన్యాంశ అన్నారు. వీళ్ళే కాకుండా అనేక మంది సుగంధమైనటువంటి ద్రవ్యాలు తీసుకొచ్చి ద్వారం దగ్గర నుంచున్నారు నాన్న. ఏతే సర్వే మహాత్మాన, పైన చెప్పినటువంటి మహానుభావులందరూ కూడా వాళ్ళకి లోపలికి ప్రవేశం లేక ఎంతో ఎంతో అద్భుతమైన విలువైన సంపదలు తీసుకొచ్చి ద్వారం దగ్గర నుంచి ఉండిపోయారు నాన్న అని చెప్పి చెప్పాడు. శైలేయశ్చ పర్వత పర్వత ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళు శైలేయులు. శైలేయశ్చ తతో రాజా పత్రోర్ణాన్ పరిగృహ్య సహ ద్వారి తిష్టన్ మహారాజ ద్వారపాలైర్నివారితః. చీనా హూణ కషాః కాచా పర్వతాంతరవాసినః. చీనా అనే పదం ఇప్పుడు మనం పిలుస్తున్న చైనా ప్రాంతం, చైనా దేశము, హూణ దేశము, కషాహ కాచ మొదలైనటువంటి హిమాలయ పర్వత ప్రాంతాలలో ఉండేటువంటి వాసులు వీళ్ళందరూ కూడా, ఆ ప్రాంత వాసులందరూ కూడా వచ్చారు చైనా ప్రాంతం నుంచి కూడా.
చాలా మందిని ద్వారపాలయ నివారిత, ద్వారపాలకులే అడ్డగించారు, ఆపేశారు, లోపలంతా రద్దీగా ఉందని చెప్పి. ఈ చైనా ప్రాంతం వాళ్ళు, కష కాచ హూణ ప్రాంతవాసులైనటువంటి వాళ్ళందరూ కూడా ఆహార్షు దశ సాహస్రాన్ దశ సాహస్రాన్ పదివేలు దశ సాహస్రాన్ విన్నీతాం దిక్షు విస్తృతాన్ ఔష్ణీకం కంబళం చైవ కీటజం మణిజం తదా ప్రమాణ రాగ సత్ ప్రమాణ రాగ స్పర్శాఢ్యాం బాహ్వీచీన సముద్భవం. చక్కటి వస్త్రాలు చైనా దేశం వాళ్ళ వీళ్ళందరూ కూడా, హిమాలయ సమీప ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా, ఆ రాజులందరూ వివిధ రకాలైనటువంటి కానుకలు తీసుకొచ్చి ద్వారం దగ్గరే ఆపబడ్డారు. వాళ్ళందరూ కూడా పదివేల గార్ధవాలు తీసుకొచ్చారు, వస్త్రాలు తీసుకొచ్చారు. గార్ధబములు అంటే ఈ కంచరగాడిలాగా గుర్రానికి గాడిదకి కాస్త ఒక రకమైనటువంటి ఎక్కువగా ఆ ప్రాంతంలో నివసించేటువంటివి, అనువుగా ఉండేటువంటి, నల్లగా ఉంటాయి మెడలు, విశాలమైనటువంటి శరీరం ఉంటుంది. అట్లా ఉన్నటువంటి ఆ గాడిదని తీసుకొచ్చి, అవి కూడా యుద్ధంలో శిక్షణ ఇవ్వబడినటువంటివి, ఎన్నో వస్తువులు మోయగలిగినటువంటివి. అవన్నీ కూడా చక్కటి ఆ శరీరానికి తగ్గట్టుగా పొడుగు, సుందరమైనటువంటి వర్ణము, సుఖస్పర్శ కలిగి ఈ బాహ్లీక చీనా దేశములందు నిర్మించబడినటువంటి అవన్నీ కూడా అక్కడ సేవ చేసినటువంటి అవన్నీ. అంతేకాకుండా ఉన్నితో తయారు చేసినటువంటివి, ఎక్కడ వెంట్రుకలు అవి లేకుండా పట్టు పురుగులు మొదలైనటువంటి వాటితో చేసినటువంటివి, అంచులు కలిగినటువంటి కోమలమైనటువంటి సున్నితమైనటువంటి ఎన్నో రకాల వస్తువులు తీసుకొచ్చి కానుకలుగా సమర్పించారు వీళ్ళందరూ కూడా. అది అంటే దూది లేకుండా కేవలం పట్టుతో చేసినటువంటి పట్టు వస్త్రాలు అవన్నీ కూడా, ఎక్కడ దూది ఉండదు. అలాంటి కొన్ని వేలకి వేల వస్త్రాలు తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళందరూ కూడా. ఔష్ణీకం కంబళం చైవ కీటజం మణిజం తదా, అట్లాంటివి. ప్రమాణ రాగ స్పర్శాఢ్యాం, చక్కటిగా చూడటానికి స్పర్శ కూడా ఎట్లా ఉంటుందంటే మృదువైనటువంటి స్పర్శ కలిగినటువంటివి అవన్నీ కూడా. రసాన్ గంధాన్ ప్రశంసంతః తతో ద్వారమలభ్యత. వీళ్ళందరూ కూడా అనేక దివ్యమైనటువంటి రసాలు, మధుర రసాలు కూడా తీసుకొచ్చినప్పటికీ కూడా వాళ్ళకి లోపల ప్రవేశం అనేది లభించలేదు నాన్న. ఇన్ని దేశాల వాళ్ళు కూడా బయటకు వచ్చి నుంచున్నారంటే రాజద్వారంలో యుధిష్ఠిరుడి యొక్క శక్తి సామర్థ్యాలు చూసి, పోనీ అక్కడ ఏమైనా గొడవ చేద్దాం, ఏంటి మాకు ప్రవేశం లేదన్నామంటే యుద్ధంలో చూశారుగా భీమసేనుడు కానీ అర్జునుడు, నకులుడు, సహదేవుడు అన్ని దిక్కులకి వెళ్ళి విజయయాత్ర చేసి వచ్చారు. ఇంకా వాళ్ళతో ఈ లోపలికి వెళ్ళి ఏం పోట్లాడతారు? పైగా అప్పుడు ఒక్క దేశం ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కడే వెళ్ళాడు, ఇప్పుడు నలుగురు ఉన్నారు లోపల, అల్లరి చేస్తే కొడతారు మళ్ళీ. అంతకంటే ముఖ్యంగా ధర్మరాజు మీద గౌరవంతో, అందులో యాగం అంటే పవిత్రం, దాంట్లో పావనమవుదామని చెప్పి వచ్చి తరించినటువంటి భక్తులు ఇంకా వీళ్ళ వీళ్ళందరూ కూడా.
కర్వటాస్తోమరాశ్చైవ, ఇవన్నీ కూడా ఆయుధాలు. కర్వటాస్తోమరాశ్చైవ శూరావర్ధన కస్తదా, అనేకమైనటువంటి కర్వటములు, తోమరములు, పరశు గొడ్డలు మొదలైనటువంటివి, తోమరాలు మొదలైనటువంటివన్నీ రెండంచులు కత్తులు ఉంటాయి వీటిలో. పదునైనటువంటి దీర్ఘమైనటువంటి కత్తులు, రెండు వైపులా ఉండేటువంటి అంచులు కలిగినటువంటి కత్తులు, పరశువులు, ఇవన్నీ కూడా పశ్చిమ దేశం నుండి చేయబడినటువంటి, తూర్పు కాకుండా పశ్చిమ దేశం వైపు నుంచి వచ్చినటువంటి ఇవన్నీ పరశువులు, వివిధమైనటువంటి రసాలు, గంధాలు, వేల కొలది రత్నాలు, ఇవన్నీ కూడా కానుకలుగా తీసుకొచ్చారు. వీళ్ళని తీసుకుని శక తుషార కంక రోమశ శృంగి దేశ ప్రజలు ద్వారం దగ్గర నిలబడ్డారు నాన్న అంటూ చెప్తున్నాడు వాళ్ళంతా కూడా. చేలాన్ బహువిధాన్, చేలము అంటే వస్త్రము, కుచేలహ అన్నట్టుగా చేలము అంటే వస్త్రం. కు కుచేల అనే పదానికి అర్థమైన కుత్సితమైన చేలము కలిగిన వాడు, సరైన వస్త్రము కూడా లేనటువంటి పేదరికంలో ఉన్నటువంటి వాడు కుచేల అనే పదానికి. ఇక్కడ చేల దాంట్లో వస్త్రం. కుచేలాన్ బహువిధాన్ గృహ్య, అనేక రకరకాలైనటువంటి అట్లాంటి పట్టు వస్త్రాలన్నీ కూడా గ్రహించి ద్వారి తిష్టంతి వారితా, ద్వారం దగ్గరికి వస్తే ద్వారపాలకులు కాస్త పాలించారు వాళ్ళని. ప్రాక్కోటా నాటకేయాశ్చ నందీ నగరకాస్తథా నాపితాస్త్రైపురాశ్చైవ పంచమేయా సహోరుజా తథా చాటవికా సర్వే నానా ద్రవ్య పరిచ్ఛదాన్. అనేక మంది హిమాలయ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా నానా ద్రవ్య పరిచ్ఛదాన్, అనేక ద్రవ్యాలను తీసుకొచ్చారట వాళ్ళందరూ కూడా. రకరకాల ఆయుధాలే కాకుండా ఆ ప్రాంతాలలో దొరికేటువంటి వస్తువు సామాగ్రిని అంతా తీసుకొచ్చి పరిగృహ్య మహారాజ ద్వారి తిష్టంతి వారిత, అందరికీ ఒకటే పదం, ఒకటే పదం. అలాగే శకాస్తుషారాహ కౌరవ్య రోమకా శృంగిణోర్ముఖ శృంగిణోష్మకాః బలాదూరుగమా రాజన్ గణితం చాద్భుతం మయా ఊటీకృతం సువర్ణం చ పద్మ కింజల్క సన్నిభం సీతాం దీర్ఘానసీనన్యాన్ యష్టి శక్తి పరశ్వధాన్ శ్లక్ష్ణం వస్త్ర సమ శ్లక్ష్ణం వస్త్రమప వస్త్రమకార్ప సమావికం మృదుచాజినం బలం మత్తం సమాదాయ ద్వారి తిష్టంతి వారితాః అంటూ వాళ్ళు తెచ్చినటువంటి రకరకాలైనటువంటి వస్తువులు, ఆ పైన చెప్పినటువంటివి కాకుండా పరశువులు, రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, కోట్లాది రత్నరాశులు మొదలైనటువంటివన్నీ కానుకలుగా తీసుకొచ్చి శక తుషార కంక రోమశ శృంగి దేశ ప్రజలందరూ, వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు, ఆ ప్రజలందరూ ద్వారం దగ్గర నిలబడి ఉన్నారు నాన్న. అనేకమైనటువంటి ఆసనాలు వచ్చాయి. ఆసనాని మహార్హాని, ఆసనాలు వచ్చాయి, కూర్చోవడానికి సింహాసనాలు, పట్టు పీతాంబరాలు, ఈ కింద తివాచీలు మొదలైనవి. యానాని శయనాని చ, యానములు అంటే వాహనములు, రథాలు లాంటివి. శయనాని చ పాన్పులు, చక్కగా పడుకునేటువంటి ఉపయోగించేటువంటి పాన్పులు. మణికాంచన చిత్రాణి గజదంతమయాని చ, కాంచనమయమైనటువంటి సువర్ణమయమైనటువంటి మణి చిత్రాన్ని, మణులతో చేయబడినటువంటి బంగారు చిత్రాలు, శిల్పాలు, గజదంతంతో చెక్కబడినటువంటి అనేకమైనటువంటి వస్తువులు. గజదంతాలు ఎంతో విలువైనటువంటి, ఆ గజదంతాలతో చెక్కబడినటువంటి అత్యద్భుతమైనటువంటి వస్తువులు. రథాంశ్చ వివిధాకారాం జాంబూనద పరిష్కృతాన్, సువర్ణమయంతో అలంకరించబడినటువంటి అనేక రకాలైనటువంటి రథాలు, అశ్వాలతోనూ గజాలతోనూ గాడిదలతోనూ మొదలైనటువంటి వాటితో కూడా చేయబడినటువంటి రథాలు అన్నీ కూడా సువర్ణంతో అలంకరించబడినటువంటి అట్లాంటివన్నీ వచ్చాయి. హయైర్విని హయైర్వినీతై సంపన్నాన్ వైయాగ్ర పరివారితాన్. హయైః వినీతై, వాయువేగంతో చక్కగా వినయంతో ఉన్నటువంటి గుర్రములు, అశ్వములు వాయువేగంతో ప్రయాణిస్తాయి, చక్కగా వినయంగా ఉండేటువంటి, వినీతై అంటే గుణవత్తరమైనటువంటి అశ్వములు, అట్లాంటివి ఎన్నో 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 తీసుకొచ్చిస్తున్నారు. విచిత్రాన్ సపరి విచిత్రాన్ సపరిస్తోమాంశ్చాపాని వివిధాని చ, అనేకమైనటువంటి ఆయుధాలు అవన్నీ కూడా. నారాచాన్ అర్ఘనారాచాన్ శస్త్రాన్ని వివిధాని చ, శస్త్రాలు, శస్త్రములు అంటే మంత్రప్రయోగం లేకుండా కేవలం విసురుకునేవో కొట్టుకునేవో నారాచములు భల్లాలములు మొదలైనటువంటివి ఉంటాయి, అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. నారాచాన్ అర్ధనారాచన్, అర్ధనారాచము అంటే అర్ధచంద్రాకారంగా ఉండేటువంటి పదునైనటువంటివి, కొడవలి ఈ మోడల్లో ఉండేటువంటివి, కత్తి కొడవలు లాంటివి. ఏతద్ద్రవ్యం మహద్గృహ్య పూర్వదేశాధిపో నృపః, ఇటువంటి ద్రవ్యాలన్నీ ఎవరు తీసుకొచ్చారంటే పూర్వదేశవాసులు. పూర్వదేశం అంటే తూర్పు దిక్కు. తూర్పు దిక్కున ఏ దేశాల వాసులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదిగో ఈ ద్రవ్యాలు తీసుకొచ్చారు నాన్న. ఎంతో దూర దూరంగా ఉండేటువంటి అది ఆ గజాలు, ఏనుగులు మొదలైనటువంటి ఏనుగులు, అశ్వాలు మొదలైనటువంటివన్నీ కూడా ఇవన్నీ తీసుకొచ్చారు వాళ్ళందరూ కూడా. అంతేకాకుండా దాదాపుగా ఒక్కొక్కళ్ళు తెచ్చేటువంటివి కూడా అద్భుతము అంటారు. పదివేల సంఖ్య కలిగినవి, ఓ పద్మము లేకపోతే వెయ్యి పదివేల పది వెయ్యి పది లక్షలు మొదలైనటువంటి వాటితో కూడుకున్నటువంటి అంత సంఖ్యతో ఉండేటువంటి బంగారము ఇతర సామగ్రులతో వచ్చినటువంటి రాజులు వీళ్ళందరూ ద్వారం దగ్గరే ఉండిపోయారు. ఆసనాలు వచ్చాయి, వాహనాలు వచ్చాయి, చక్కగా బంగారంతో పొదగబడినటువంటి రథాలు వచ్చాయి. అంతేకాకుండా దంతపుతో, ఏనుగు దంతాలతో చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి వస్తువులు, విలువైనటువంటి వస్తువులు వచ్చాయి.
శయ్యలు వచ్చాయి, మంచాలు లాంటివి, కవచాలు వచ్చాయి, విచిత్రమైనటువంటి కవచాలు, సువర్ణభూషితములైనటువంటి వ్యాఘ్ర చర్మం చేత కప్పబడినటువంటి గుర్రాలు వచ్చాయి. అట్లాంటి రకాలైనటువంటి గుర్రాలు, రథాలు, అంతేకాకుండా విచిత్రమైనటువంటి కంబళములు, తివాచీలు, కంబళాలు, రత్నాలు, అర్ధనారాచాలు, బాణాలు, ఇట్లా ఒకటి కాదు వివిధమైనటువంటి శస్త్రాలు, బహుమూల్యమైనటువంటి వస్తువులు, ఇవన్నీ కూడా ఎవరు తెచ్చారంటే పూర్వదేశవాసులైనటువంటి యుధిష్ఠిరుని యజ్ఞమండపంలో ధర్మరాజు మీద ఉండేటువంటి గౌరవంతో వీళ్ళందరూ కూడా పూర్వదేశాధిపో నృప పైన చెప్పినవన్నీ వాళ్ళు తీసుకొచ్చారు. తూర్పు దేశపు రాజులందరూ రాజసూయాగం మీద ఉండేటువంటి భక్తి గౌరవాలతో, ధర్మరాజు మీద ఉండేటువంటి చక్కటి ఆత్మీయతతో తీసుకొచ్చారు. వీళ్ళందరూ కూడా ప్రవిష్టో యజ్ఞ సదనం పాండవస్య మహాత్మన జంతు చేలాం ద్విసాహస్రాం దుకూలాన్ అయుతాని చ. అద్భుతం. చేలము అంటే వస్త్రం, జంతు చేలాం జంతు చర్మాలతో చేయబడినటువంటి ద్విసహస్రాం రెండు వేలు, దుకూలాని అయుతాని చ. దుకూలాని అంటే చక్కటి పట్టు పీతాంబరాలు లాంటివి విలువైనటువంటివి ఎన్నో అయుతాలు వేలకి వేలు వేలకి వేలు తీసుకొచ్చారు. కాంస్యాని చైవ భాండాని మహార్హాని కుధాని చ. అద్భుతమైనటువంటి కాంస్య వస్తువులు, భాండాలు, పెద్ద పెద్ద గుండిగలు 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 ధనాలు. ఏతాని అన్యాని రథాని రత్నాని దదౌ పార్థస్య వై ముదా. ఇవన్నీ కూడా అనే వాటితో పాటుగా అనేక రత్నాలు ఆ ధర్మరాజుకి సంతోషంగా కానుకగా ఇచ్చారట. ఇవన్నీ కూడా అన్యాన్ బహువిధాన్ రాజన్ నరః సాగరమాశ్రితాః రత్నాని వివిధాన్ గృహ్య దదుస్తే పాండవాయతు. ఇవన్నీ కూడా ఇట్లాంటి వివిధమైనటువంటి రత్నాలు కానుకలుగా తీసుకొచ్చి సాగరమాశ్రితాః, సాగర పర్యంతం వరకు ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లాంటి అనేకమైనటువంటి వివిధ రకాలైన రత్నాలతో, వస్తువులతో, బంగారాలతో ధర్మరాజు కోసం సమర్పించారన్న నాన్న అంటూ రకరకాలుగా వర్ణించుకుంటూ వచ్చాడు. మాలవాశ్చ తతో రాజన్ రత్నాని వివిధాని చ గోధూమానాం చ రాజేంద్ర ద్రోణానాం కోటి సంమితం. మాలవరాజు మొదలైనటువంటి వాళ్ళు అనేకమైనటువంటి రత్నాలు తీసుకొచ్చారట, తిండి సామగ్రిలు తీసుకొచ్చారట. గోధూమానాం చ రాజేంద్ర ద్రోణానాం కోటి సంమితం, బస్తాలు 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 బస్తాలు. అన్యాంచ వివిధాం ధాన్యాన్, అనేక రకరకాలైనటువంటి ధాన్య వస్తువుల్ని పరిగృహ్య మహాబలః, ధాన్య వస్తువులు కూడా తీసుకొచ్చారు. వాళ్ళ దేశంలో పండేటువంటి అద్భుతమైనటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకొచ్చారు నాకు.
పాండవాయ దదౌ ప్రీత్యా ప్రవివేశ మహ మహాద్వరం. మహా ప్లస్ అధ్వరం, అధ్వరము అంటే మార్గం. ఆ రాజద్వారం దగ్గరే ప్రవేశించడానికి వాళ్ళందరూ కూడా వేచి ఉన్నారు. నానారత్నాన్ బహూన్ గృహ్య సురాష్ట్రాధిపతిర్నృప తైల కుంభాన్ మహారాజ ద్రోణానామయుతాని చ. కొన్ని రాష్ట్రాలు సురాష్ట్రాధిపతి అయినటువంటి ఆయన వాళ్ళు ఏం తెచ్చారంటే నూనెలు, నూనె భాండీలు. తైల కుంభాన్, కుంభము అంటే పెద్ద పెద్ద కుండిగల్లాగా, జాడీల్లాగా, వాటితో వాళ్ళకి సంబంధించినటువంటి అక్కడ ఆ ప్రాంతంలో దొరికినటువంటి నూనెలు ఏవైతే ఉన్నాయో అనేకమైనటువంటి ద్రోణములతో, ద్రోణములు అంటే పెద్ద పెద్ద కలశాలు, గుండిగలు మొదలైనటువంటి వాటితో తైలాలను తీసుకొచ్చారు. గుడానపి అంతేకాదు, గుడము అంటే బెల్లము, చక్కటి మేలు రకమైనటువంటి బెల్లము. గుడానపి స తాన్ సర్వాన్ తాన్ స్వాదూన్ సహస్ర శకటై నృప. సహస్ర శకటం, వేలాది శకటములు, బళ్ళకి బళ్ళు, వేలాది బళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి తైలములు కానీ బెల్లము, ఆ ప్రాంతాల్లో దొరికేటువంటి ధాన్య వస్తువులు మొదలైనటువంటివన్నీ. ఏతాని సర్వాణ్యాదాయ దదౌ కుంతీసుతాయ చ, కుంతీసుతాయ సహ. ఇవన్నీ కూడా కుంతీసుతుడి కోసం వచ్చినటువంటి కానుకలు. రథాలు, అశ్వాలు ఇవే కాకుండా ధనధాన్యాలు కూడా వస్తున్నాయి. అన్యేచ పార్థివారాజన్ నానాదేశ సమాగతా రత్నాని వివిధాన్ గృహ్య దదుస్తే కౌరవాయతు. ఇవన్నీ కూడా కౌరవాయ కుంతీతనయుడైనటువంటి ధర్మరాజుకి రకరకాలైనటువంటి రత్నాలతో, వివిధమైనటువంటి ధాన్యములతో, వివిధాన్ గృహ్య, వివిధాన్ గృహ్య ధాన్యములే కాకుండా రత్నధాన్యములు, రత్నాలు, రాసులు మొదలైనటువంటి వాటితో పాటుగా అన్నీ కూడా సమర్పించారు. ఇవన్నీ కూడా జంబూద్వీపే నమస్తే తు సరాష్ట్ర వన పర్వతే కరం తు న ప్రయచ్చేత నాస్తి పార్థస్య పార్థివః. ఇక అక్కడి నుంచి నాస్తి పార్థస్య రామ, ధర్మరాజుకి రానటువంటిది అంటూ ఏది లేదు నాన్న, అన్ని రకాలైనటువంటి పదార్థాలు వచ్చేసాయి. దేని రకంగా? కరం, కరంతు పన్ను రూపంలో అనేక రకాలైనటువంటి పదార్థాలు, ఏది రాలేదు అని చెప్పక్కర్లా, అన్నీ వచ్చేసాయి. జంబూ ద్వీపానికి సంబంధించినటువంటివన్నీ సమస్తమైనటువంటి రాష్ట్రాల్లో, దేశాల నుంచి వచ్చి అన్ని ప్రాంతాల నుంచి వచ్చేసాయి అంటూ దుర్యోధనుడు వరుసగా లిస్ట్ అంతా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇంకొక యాభై శ్లోకాలు ఉన్నాయి. రేపటి పాఠంలో మరికొన్ని విశేషాలు చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.